ఈరోజు వచ్చేసి ఈ వీడియోలో మీకు మన గిరిజనులు చేపలు వేటాడే పద్ధతిని అయితే మీకు చూపించబోతున్నానండి. ఇది వచ్చేసి Asifabad district jainoor mandal షేక్గూడకు సంబంధించి విలేజ్ వాళ్ళైతే ఇలా చేపలు వాటిని ఇట్లా వేటాడడం అయితే నేను గమనించి వీళ్ళతోటి వెళ్ళి ఒకసారి చేపలు ఎలా వేటాడతారనే పద్ధతిని అయితే చూపించడం అయితే జరుగుతుందండి. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది, చూడండి, లాస్ట్ వరకు చూడండి, ఓకేనా?
బాబా. నమస్తే అండి. ఈరోజు వచ్చేసి మనమైతే ట్రైబల్స్ అయితే ఇప్పుడు వర్షాకాలం స్టార్ట్ అయితే పడతారు కదా చేపలు. వర్షాకాలం అయితే చేపలు పడతారండి. అయితే ఫస్ట్ వీళ్ళు ఏం ప్రిపేర్, అవి ఏందన్నా?
మీన్కు పుడి.
వానపాములా అండి, ఇది వానపాము చేసుకుంటున్నారు. ఇది చూపెట్టు. ఇప్పుడు ఇవి గాలాలకేమో కదా, ఈ గాలాలకైతే ఇట్లా వానపాములు అయితే సిద్ధం చేసుకుంటారండి. ఈ గాలాలు వేయడానికి అయితే ఇట్లా సిద్ధం చేసేసుకొని, ఇప్పుడు వాగున్నది ఇక్కడ కింద వాగైతే ఉంటుందండి. ఇప్పుడు వీళ్ళు వర్షాకాలం అయితే వీళ్ళకు వాగులు ఫుల్ వారుతాయి కాబట్టి చిన్న చిన్న పెద్ద చేపలు పడతాయి, పెద్దవి పడతాయి, పెద్ద పెద్ద పడతాయి, పెద్ద చేపలు కూడా పడతాయండి. మనకి ఏంటంటే సిటీలో ఉంటాం కాబట్టి మనకు ఫిష్ మార్కెట్ అన్ని పోయి తీసుకొచ్చుకుంటాం. కానీ వీళ్ళకి ఏంటంటే ఎండాకాలం ఇటు వాగులు వారాయి కాబట్టి వర్షాకాలమే ఉంటాయి కాబట్టి వీళ్ళకి వచ్చిన చేపలు అయితే ఇట్లా మనకు ఇక వర్షాకాలం అయితే ఇట్లా న్యాచురల్గా అయితే పట్టేసి చేస్తారు. చూద్దాము వాళ్ళైతే ఎట్లా పడతారు, ఏం సంగతి అని కూడా ఆ బ్రదర్స్ని అయితే అడిగి చూద్దాం. ఏం పేరన్నా? గోపాల్. బ్రదర్, సరే మరి వెళ్దాం. ఒక నలుగురు అయితే ఉన్నారు. ఇక మరి చేపలు పట్టడానికి అయితే ఇవన్నీ సిద్ధం చేసుకుంటా ఉన్నారు. అది సంగతి అన్న చూద్దాం రండి. మరి ఎంతసేపు అయితే చేపలు అవి పట్టడానికి? పడతాయా? తొందర పడతాయా అన్నా?
ఆగాలి.
ఆగాలి కదా. అదే అదే. ఇప్పుడు ఈ వాగు ఎక్కడికి వెళ్ళి వస్తుంది అన్నది?
ఓ, బాగా దూరం నుంచి ఉంది.
అవునా? బాగా అంటే పెద్ద వారుతుందా ఎట్లా?
పెద్దగా ఉన్నాయి.
పెద్ద వాగే.
పెద్ద వాగు. పెర్సలవుడి.
పెర్సలవుడి వాగు పేరు.
పెర్సలవుడి.
అది ఎటు పోతే వాగు ఎటు పోతుంది?
జైనూర్.
జైనూరా?
ఆడే ప్రాజెక్ట్.
ఆడ ప్రాజెక్ట్. అరే, ఆడ ప్రాజెక్ట్ కొమరం భీమ్ది. చూసినాను, కొమరం భీమ్ది చూసినాను ప్రాజెక్ట్. బాగా దూరం మరి ఇటుకెళ్ళి. అంటే ఇప్పుడు ఇవన్నీ వాగులన్నీ అటే పోతాయి కదా?
ఇటు కిందికి ఉన్నాయి.
కిందికి పోతాయి. Okay, okay. Asifabad నీకు తెలుసు, ఆసిఫాబాద్ దగ్గర ఉన్నది కదా ఆడ ప్రాజెక్టు. చాలా పెద్దగా ఉన్నది, నేను చూసిన ఇంతకుముందు. అవునా, పట్టిరా? పెద్ద చేపలు, అది డ్యామ్ కాదు అది. అది సంగతి చూస్తారు కండి. వీళ్ళైతే నట్టల్ని తీయడానికి అయితే ఇట్లా ఇక నల్ల మట్టి కాబట్టి మంచిగా ఉంది. మా సైడ్ ఇట్లా లేవు, అంటే ఇవి నట్టలు లేవు, ఎందుకంటే మందులు కొడతారు కదా, పెస్టిసైడ్స్ అవి ఏంది మన అన్ని ఎరువులు కొడతారు కదా, మందులు అవి ఎరువులు కొట్టే వరకు ఏంటంటే అన్ని చచ్చిపోతాయి, కనబడాయి. ఏంటంటే వీళ్ళకు ఇట్లా ఈజీగా అయితే నల్ల మట్టిలో మంచిగా ఇట్లా నట్టలు అయితే దొరుకుతాయి అన్నట్లు ఈజీగా. ఒక బండ లేపితేనే దొరుకుతున్నాయి ఇక్కడ. ఒక్క నట్ట కనబడదట. అంటే వీటితోటి మంచి భూమి కూడా మందు లేని ఉంటేనే భూమికి కదా, మందులు లేకపోతే ఇట్లా నట్టలు వెళ్తాయి కదా.
అదే సంగతి. ఇదంతా ఇది సిద్ధం చేస్తా ఉన్నారు. ఇదంతా మన నట్టలు, మన చేపలు పట్టడానికి అయితే ఇవంతా ఇట్లా చేస్తారు అన్నట్లు. అది సంగతి. గాలాలు అయితే కట్టెలు ఇట్లా కనక బొట్టు బాగుంటుంది కాబట్టి గాలాలు అయితే మంచి ఇట్లా సిద్ధం చేసుకుని కనిపిస్తుంది కదా.
ఇంగే పియ్యంతటు.
ఈ గాలాలకైతే ఇట్లా నలుగురు ఐదుగురు ఉన్నారు, ఇంక ఇద్దరు ఉన్నారు, ఇటు ఇద్దరు వస్తున్నారు, ముగ్గురు, నలుగురు, ఐదుగురు, ఆరుగురు దాకా అయితే ఉన్నారు.
ఏ పుడుకుని
వీళ్ళు ఇక గాలాలకైతే ఇట్లా సిద్ధం చేసేసుకొని, ఇవి ఎట్లా అంటే డైలీ ఇప్పుడు వర్షాకాలంలో పడతారా? చూడండి, ఇంత కిందికి అయితే లోపలికి వెళ్ళాలా ఇట్లా. అబ్బా, మరి ఘోరంగా ఉన్నది వాగు కిందికి. అది కనిపిస్తుంది కదా. ఇట్లా వర్షం పడితే మాత్రం దిగరాదు, ఇక ఘోరంగా ఉంటుంది. చాలా లోపలికి పోవాలా. సంగతి మనం ఎట్లయితే ఈరోజైతే చూడండి, వాగు కాడికైతే మనము వెళ్ళాలంటే కింద కిందికి లోపలికి పోవాలా. కనిపిస్తుంది కదా, ఇదంతా ఫారెస్ట్ అండి. ఫారెస్ట్ నుంచి అయితే మొత్తం కనిపిస్తుంది కదా. ఇట్లా కిందికి పోవాలి మొత్తం, ఎక్దమ్ డౌన్ ఉన్నది ఇది. ఫారెస్ట్లోకి అయితే వచ్చామండి. సంగతి కనిపిస్తుంది, ఇదంతా ఫారెస్ట్. ఎక్దమ్ డౌన్ అలా వచ్చేసినాం. వాటర్ సౌండ్ అయితే వినిపిస్తుందండి మనకు, వాగు సౌండ్ వాటర్ది. చెమటలు వస్తున్నాయి, ఎంత హ్యూమిడిటీ అనేది, చెమటలు పట్టేసినాయి మొత్తం హ్యూమిడిటీ. ఫారెస్ట్లో వాటర్, వర్షం పడ్డది కానీ అంత హ్యూమిడిటీ అనేది ఉన్నది. ఫైనల్లీ మేమైతే వాగు దగ్గరికి వచ్చేసినామండి. కనిపిస్తుంది కదా డీప్ ఫారెస్ట్, అది ఎంత కనక బొంగు ఇంత పైనుంచి వచ్చినాం. మొత్తానికి వాగు అయితే ఫైండ్ అవుట్ చేసినాం. చూస్తురుగా, అది వాగు. మన వాళ్ళు అయితే పోతా ఉన్నారు చేపలకు, మనం కూడా కింది వరకు వెళ్దాం రండి. చూస్తురు అండి కొండ, ఇట్లా కొండ, ఇటు కొండనే పైనకి మన మధ్యలో ఉంది. అవునా, మీదికే? కానీ మొత్తం ఘోరంగా ఉన్నది కదా ఇదంతా. పైనకి ఉన్నాయి అటు. కానీ వాటర్ వస్తే మొత్తం మీకే పడుతుంది ఇదంతా. ఇదంతా వాటర్ వస్తాయా?
ఇక్కడ పైన ఉన్నాయి.
అవునా, పైన ఉన్నాయా? అటు మీదికి, అటు మీదికా? అవునా? ఆహా.
వాళ్ళు ఇప్పుడు ఇట్టే ఉంటారేమో.
గాలానికి అయితే ఇట్లా సిద్ధం చేసుకుంటున్నారు. నట్టలు తీసుకొచ్చారు కదా చేపలు పట్టడానికి అయితే ఇట్లా కొంకినికి వేసేసి ఒకటే పెడతారండి గాలానికి?
కట్ చేస్తున్నాం సగం.
సగం సగం పెడతారా? అవునా, ఒక గాలానికి సగం పెడతారు అన్నట్లు.
ఓకే. సంగతి వీళ్ళు కూడా అటు సైడ్ పోతున్నారు వాళ్ళు. ఆహా. వాళ్ళు ఇద్దరు, ఇంకిద్దరు వాళ్ళు అటు సైడ్ పోతున్నారు. ఇక ఒక ఆరుగురు వచ్చి టోటల్. వీళ్ళు ఇక్కడ పెట్టేసిర్రు ఆల్రెడీ. దీనికి ఇదే ముందే కట్టుకుంటారు అనేది. ఇది ఏం పెడతారు అనేది?
అవి నెమలి.
నెమలి ఇది ఈకనా?
ఈకనే.
చూసిరండి, నెమలి ఈకనైతే ఇట్లా. ఎందుకంటే ఇది తేలదు, ఇది మునిగిపోతే చేప పడ్డట్లే కదా?
అది మునిగిపోతే చేప.
చేప పడ్డట్లే కదా? అది సంగతి చూస్తారు కదండి. ఇది మునిగితే ఇది నెమలి ఈక పెట్టిర్రు. మనమైతే అది బూస పెడతాం కదా, థర్మాకోల్ పెడతాం మన సైడు. ఇది మునిగిపోతే చేప పడ్డట్లే. అది సంగతి అన్న చూస్తారు కదా. ఇప్పుడు అది వేసిండు కనబడుతుందిగా, అక్కడ పడ్డది గాలం. మంచిగా ఎన్ని వేసుకుంటారా అంటే మూడు నాలుగా? ఐదు వేసుకుంటారా? ఈయనేమో ఐదు వేసుకున్నాడు బ్రదరు, కనిపిస్తుంది కదా. ఐదు గాలాలకు ఐదు వేసేసి పెడతారు అన్నట్టు ఇట్లా. ఈయన కూడా మనోడు. అవి గాలాలు కొనుక్కొచ్చుకున్నారా మీ? అది ఎక్కడ తెచ్చుకుంటారన్నా?
జైనూర్.
జైనూర్ నుంచేనా? ఇప్పుడు ఇది వర్షాకాలం వస్తే ఇక ఇంతే ఇక.
ఇంతే.
ఎండాకాలం రారు కావచ్చు.
రాదు.
ఎండాకాలం నీళ్ళు ఉంటాయి ఇట్లా?
ఉంటుంది.
అన్న.
ఎక్కడిదక్కడ నిలబడి ఉంటుంది.
నిలబడతాయి, ఇలా వారాయి. కానీ వాటర్ క్లీన్గా ఉంటాయి కదా?
క్లీన్ ఉంటుంది.
అది సంగతి అన్న చూస్తుంది కదా, మనోడు కూడా సిద్ధం చేస్తా ఉన్నాడు. వేసేసారు మీరు ఆల్రెడీ ఒకటి? మీరు వేసిరా అన్న? అవునా? అది సంగతి మనోళ్ళు కూడా ఇక్కడ రెడీ చేస్తున్నారు, చూద్దాం రండి. అది సంగతి మనోళ్ళు కూడా వేసేసిండు బ్రదర్. వేసిరా ఆల్రెడీ మీరు? ఏది? గాలం అయితే ఇట్లా పెడుతున్నాడు చేప. మనకు గాలానికి అట్లా నట్ట పెట్టేసేసి ఎర్ర అన్నట్లు కదా అది. అంతే. మీరు వేసేసారు, ఇతను కూడా వేసేసిండు. అట్లా అక్కడక్కడక్కడ ఊకున్నారు అన్నట్లు. ఇక్కడ ఒకతున్నాడు, అక్కడ. ఈ వర్షాకాలము నీళ్ళు నిలుస్తాయి ఈడ. ఎండాకాలం నీళ్ళు నిలుస్తాయి.
బాగా నిండుతాయి.
నిండుతాయి పూరా, మీదికెళ్ళి పడతాయి కదా.
అక్కడికి వెళ్ళి ఇటు నుంచి పోతుంది.
అమ్మా, ఇవి నీళ్ళు వచ్చేది ఏర్పడుతుంది మరి. మీద పడితే వర్షాలు వస్తాయేమో కదా? ఏ ఫుల్ వస్తాయేమో. ఎండాకాలము ఉండయి కావచ్చు.
ఉంటాయి కానీ కొద్దిగా ఉంటాయి.
చూస్తున్నాను మొత్తం అటు గుట్టనే ఇటు గుట్టనే, గుట్టల మధ్యకి వెళ్ళి ఇట్లా వారుతుంది. ఇదంతా పోయి ఆడ ప్రాజెక్టులో కలుస్తుంది ఇక. కొమరం భీం.
కుమ్రం భీం.
పెద్ద వాగే మరి ఇది.
పెద్ద వాగే.
చిన్న చేపనైతే పడ్డది, కనిపిస్తుంది కదా, గాలానికి ఇట్లా పడ్డది. ఏం చేపనేది? ఈ చందమామ కొడిపిల్ల కనిపిస్తుంది నాకు తెలిసి అయితే. ఏమేమి బ్రదర్ ఇట్లా చేసారు? We are waiting, అందరు వెయిట్ చేస్తూ ఉన్నారు. ఓ, అతను కూడా ఒకటి పడ్డట్టున్నాడు, చూద్దాం రండి. ఒకటి పడ్డదండి చేప, కనిపిస్తుంది కదా. ఈ సట్టకాయదాం అనుకుంటా, కొట్టుకుంటుంది పానం. ఫైనల్లీ 2-3 గంటలు అయితే వెయిట్ చేస్తారు కదా, ఒక 2-3 గంటలు అయితే కూక్కుంటారు ఇట్లా. ఇంకా వెనకేం పడలేదు. ఏ సూపర్. చిన్న చేప ఎగిరిపోతుంది. పాప్లెట్ లెక్క పడ్డా అనుకుంటా కదా, పాప్లెటేగా. ఎందుకంటే పడ్డ వర్షాలకైతే వాగు పైనుంచి వస్తుంది ఇట్లా, మొత్తం మబ్బు వచ్చేస్తున్నది చూస్తారు కానీ. అక్కడ చేపలు పడతా ఉన్నారు అక్కడ సైడ్. మనం ఇక్కడికి వెళ్దాం, చూద్దాం చేపలు అయితే పడ్డాయి. మరి ఇక్కడ కొద్ది మంది ఉన్నారు, చూద్దాం రండి. మొత్తం ఎట్లా కోసుకపోయింది చూసిన వర్షాలకైతే ఇట్లా కయ్యలాగే సౌండ్ వినబడుతుంది కదా, మొత్తం అడవేది డేంజర్గా అయింది. కయ్యనైతే డేంజర్గా అయింది, ఎట్లా కోసుకపోయింది. నా పడ్డ వర్షం ఇదంతా ఫారెస్ట్. అవునవునవును. అయ్యా. ఘోరం ఇళ్ళకెళ్ళ పోయినట్లున్నాయి ఎడ్లు అవి కదా. ఫారెస్ట్ అండి చూస్తారు. వాగు మాత్రం ఇదే, వాగులకు దిగినామండి చూస్తారు కదా. వాగు వస్తే మాత్రం ఎట్లా పారుతుంది అంటే ఇక అంత ఘోరంగా పారుతుంది ఇది. మనం చేపలు పడుతున్నారా కదా, చేపలు పడ్డాయి ఆల్రెడీ. వీళ్ళకు అలాగ చూసేద్దాం. వీళ్ళు వేరే వాళ్ళు ఆల్రెడీ పెద్దలు, ఎందుకంటే అంతా చేపల వేటకే ఉంటారు వీళ్ళంతా. చూస్తారు కదా, ఇట్లా వాగు పారుతుంది, ఇళ్ళకెళ్ళి పారుతుంది, ఇదంతా వాగుదే. అది సంగతి. పోదాం, ఆడదాకా పోతుంది. చూస్తారు కానీ చేపలు అయితే పడ్డాయి మంచినే. అయితే ఒక అర్ధ కిలో దాకానైతే పడ్డాయి. చూస్తారు, అన్ని మిక్స్ ఉన్నాయి ఇల్లు అన్ని కదా, అన్ని రకాల మిక్స్ ఉన్నాయి. ఈయనే పడుతున్నారా అప్పటి నుంచి? ఇక్కడ పడుతురా? వీళ్ళకైతే ఇంట్లో కూడా ఉన్నాయి కదా చేపలు, ఎగురుతున్నాయి. ఇగో, ఇగో. వీళ్ళైతే ఇది మన మచ్చర్ జాల ఉంటుంది కదా, మచ్చర్ జాలితోటే పడుతున్నారు. ఈ కొంతమంది గాలాలతోటి పడుతున్నారు. బ్రదర్ ఇది ఇప్పుడు వస్తున్నాడు అక్కడ నుంచి, ఇందాక వచ్చిండు కదా, ఆడ పట్టిండే, ఇక్కడికి వచ్చిండు. ఇక్కడ కొన్ని వాటర్ నిల్వ ఉన్నాయి కాబట్టి ఇక్కడైతే పడతా ఉన్నారు. అది సంగతి అన్నట్టు చూస్తారు కదా, ఇటు వెళ్ళిపోతుంది కిందికి. చేపలు బాగానే ఉన్నాయి పడ్డాయి.